అందరికీ నమస్కారం. Train your brain by Pavani అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం క్రియలు, క్రియల రకాలైనటువంటి సమాపక్రియ, అసమాపక్రియ, అలాగే అసమాపక్రియ రూపాల గురించి తెలుసుకుందాం. క్రియ క్రియ అంటే పనిని గురించి తెలియజేసేదే క్రియ. ఈ క్రియలు వచ్చేసి రెండు రకాలవి, సమాపక్రియ, అసమాపక్రియ. సమాపక్రియ అంటే పూర్తయిన పనిని గురించి తెలియజేసేదే సమాపక్రియ. ఉదాహరణ వచ్చేసి వెళ్ళాడు, వచ్చాడు, తిన్నది, చదివింది అంటే ఇక్కడ పని అనేది పూర్తయిపోయింది, అంటే పూర్తయిన పనిని తెలిపేదే సమాపక్రియ. రాము మార్కెట్కి వెళ్ళాడు, వెళ్ళాడు అంటే ఇక్కడ పని అనేది పూర్తయిపోయింది. ఒకవేళ వెళ్ళి అంటే అది పూర్తి కాకపోతుండే. రాము మార్కెట్కి వెళ్ళాడు, ఇక్కడ పులి స్టాప్ అనేది వచ్చింది, అంటే ఇక్కడ వాక్యం అనేది పూర్తయింది. పూర్తయిన పనిని గురించి తెలిపేదే సమాపక్రియ. నెక్స్ట్ అసమాపక్రియ. అసమాపక్రియ అంటే పూర్తి కాని పనిని గురించి తెలియజేయునదే అసమాపక క్రియ. ఉదాహరణ వచ్చేసి వెళ్ళి, ఇక్కడ పని అనేది పూర్తి కాలేదు. వచ్చి, తిని, చదివి, చదివింది అంటే వాక్యం అనేది పూర్తి అవుతుండే, అది సమాపక్రియ. ఇక్కడ చదివి, తిని, వచ్చి, వెళ్ళి అనేటివి అసమాపక్రియలు, ఇంకా వాక్యం అనేది పూర్తి కాలేదు. ఇగో గీత మార్కెట్కి వెళ్ళి, ఏంటి గీత మార్కెట్కి వెళ్ళి ఇంకేదో వేసింది, ఇక్కడ వాక్యం అనేది పూర్తి కాలేదు, ఇంకా ఏదో ఉంది. ఇక్కడ కామా అనేది వచ్చింది కాబట్టి ఇంకా దీని పక్కన ఇంకా ఏదో వాక్యం ఉంది. పూర్తి కాని పనిని గురించి తెలియజేయునదే అసమాపక క్రియ. ఈ అసమాపక క్రియలు వచ్చేసి 6. అవి త్వార్థకం, వ్యతిరేక త్వార్థకం, శత్రార్థకం, తుమున్నార్థకం, ఛేదార్థకం, అనంతర్యార్థకం. త్వార్థకం గురించి తెలుసుకుందాం. త్వార్థకం అంటే భూతకాల అసమాపక్రియలను తెలియజేసేవే త్వార్థకాలు. అంటే అసమాపక్రియ ఉండి అది భూతకాలంలో, అసమాపక్రియ అయి ఉండి అది భూతకాలంలో ఉంటుంది త్వార్థకం. భూతకాలం అంటే జరిగిపోయిన దానిని గురించి తెలియజేయనదే భూతకాలము, అంటే జరిగిపోయిన పనిని గురించి తెలియజేయనదే భూతకాలం. అది భూతకాలం అయి ఉండి అసమాపక్రియ అయి ఉన్నదనుకో అది త్వార్థకం. ఇందులో ధాతువుకు ఈ అను వర్ణకం చేరుతుంది. ఏంటి? ఇందులో ధాతువునకు ఈ అనే వర్ణకం చేరుతుంది. ఉదాహరణ చూద్దాం. వెళ్ళి, ఇందులో ఈ అనేది వచ్చింది కదా, ఈ అనే వర్ణకం వచ్చింది. వెళ్ళి అంటే ఇది అసమాపక్రియ. వెళ్ళి ఇది భూతకాలంలో ఉంది. తిని, చెప్పి, ఆడి, వచ్చి మొదలైన పదాలన్నీ కూడా త్వార్థకాలే. వ్యతిరేక త్వార్థకం అంటే త్వార్థకానికి వ్యతిరేకమే వ్యతిరేక త్వార్థకం. వ్యతిరేక త్వార్థకం అంటే ఏంటిదంటే వ్యతిరేక భూతకాల అసమాపక్రియలనే వ్యతిరేక త్వార్థకం అంటారు.
ఇందులో ధాతువునకు అక అను వర్ణం చేరుతుంది. ఏంటి? ఇందులో ధాతువునకు అక అనే వర్ణం చేరుతుంది. వెళ్ళక, ఇందులో అక అనేది ఉంది కదా. తినక, అక అనేది ఉంది కదా. ఇగో క్వార్థకంలో ఏముంది? క్వార్థకంలో వెళ్ళి అనేది ఉంది. ఇక్కడ వ్యతిరేక క్వార్థకం వచ్చేసరికి ఏమైంది? వెళ్ళక. ఇక్కడ తిని తినక, చెప్పి చెప్పక, లేకపోతే చేయక, ఆడి ఆడక, వచ్చి రాక, ఇవన్నీ కూడా వ్యతిరేక క్వార్థకాలే. అంటే వ్యతిరేక క్వార్థకం అంటే క్వార్థకానికి వ్యతిరేకమే వ్యతిరేక క్వార్థకం. నెక్స్ట్ శత్రార్థకం. శత్రార్థకం అంటే వర్తమాన అసమాపక్రియలనే శత్రార్థకము అంటారు. ఏంటి? వర్తమాన అసమాపక్రియలనే శత్రార్థకము అంటారు. వర్తమాన కాలము అంటే ప్రజెంట్ జరుగుతున్న దాని గురించి తెలిపేదే వర్తమాన కాలం. అది వర్తమాన కాలమై ఉండి అసమాపక్రియ ఉన్నదనుకోండి, అది శత్రార్థకం. ఇందులో ధాతువునకు చున్ అనేది చేరుతుంది. ఇగో వెళ్ళు చున్, చున్ అనేది ఉంది కదా. వెళ్ళు చున్ అంటే వెళ్తుంది, తినుచున్ అంటే తింటుంది, ప్రజెంట్ జరుగుతున్న దాని గురించి తెలుపుతుంది. చెప్పుచున్ అంటే చెప్తుంది, అంటే ప్రజెంట్ వర్తమాన కాలంలో ఉండి అసమాపక్రియ ఉన్నదనుకోండి, అది శత్రార్థకం. అసమాపక్రియ అంటే పూర్తి కాని పనిని తెలియజేసేదే అసమాపక్రియ. నెక్స్ట్ తుమున్నార్థకం. తుమున్నార్థకం అంటే ఒక పనికి నిమిత్తమైన మరొక పనిని సూచించు క్రియారూపమే తుమున్నార్థకం. అంటే ఒక పనికి నిమిత్తమైన మరొక పనిని సూచించేదే తుమున్నార్థకం. ఇందులో అన్ అను ప్రత్యయం అనేది చేరుతుంది. రవి చదువన్ బోయెను. బోయెను అంటే పోయెను. ఇక్కడ పోయెను అనేది క్రియనే, చదవడం అనేది కూడా క్రియనే. ఇందులో రెండు క్రియలు ఉన్నాయి కదా. ఇగో ఏంటి? ఒక పనికి నిమిత్తమైన మరొక పనిని తెలియజేసేదే తుమున్నార్థకం. రాము పిలువన్ బోయెన్. పోయెను అంటే పోయెను, పోయెను అనేది క్రియనే. పిలవడానికి పోయాడు. ఎందుకు రాము పోయెను? ఎందుకు పోయాడు? పిలవడానికి పోయాడు. రవి పోయెను, ఎందుకు పోయాడు? చదవడానికి పోయెను. అంటే ఒక పనికి నిమిత్తమైన మరొక పనిని సూచించేదే తుమున్నార్థకం. చేదార్థకం. చేదార్థకం అంటే భవిష్యత్కాల అసమాపక్రియనే చేదార్థకం అంటారు. ఏంటి భవిష్యత్కాలం? భవిష్యత్కాలం అంటే జరగబోయే దానిని గురించి తెలిపేదే భవిష్యత్కాలం. భవిష్యత్కాల అసమాపక్రియ. అసమాపక్రియ అంటే పూర్తి కాని పనిని తెలిపేదే అసమాపక్రియ. భవిష్యత్కాల అసమాపక్రియను తెలియజేసేదే చేదార్థకము. ఇందులో ధాతునకు ఇనన్ అనేది చేరుతుంది. ఉదాహరణ వెళ్ళినన్ అంటే వెళ్తాను, ఇంకా వెళ్ళలేను. వెళ్ళినన్, తినినన్, చెప్పినన్, ఇవన్నీ కూడా భవిష్యత్ కాలమే. అలాగే అసమాపక్రియలు, భవిష్యత్కాల అసమాపక్రియలనే చేదార్థకం అంటారు. ఇవన్నీ కూడా భవిష్యత్ కాలంలో ఉండి ఇవన్నీ కూడా అసమాపక క్రియలే. నెక్స్ట్ అనంతర్యార్థకం. అనంతర్యార్థకం అంటే అనంతరం అంటే తర్వాత అనే అర్థంలో ఉపయోగించే క్రియారూపమే అనంతర్యార్థకం. ఉదాహరణ చూద్దాం.
కాదు కాదు, సారీ, ఇందులో ధాతునకు డును అనే ప్రత్యయం చేరుతుంది. ఇది కూడా భవిష్యత్ కాలాన్ని సూచిస్తుంది. ఉదాహరణ చూద్దాం. చీకటి పొడిమెడున్ మేకముల్ బయలుదేరును. ఏంటి? చీకటి పొడుమెడున్ అంటే చీకటి పొడవగానే మేకలు బయలుదేరును. చీకటి కాగానే, చీకటి అయిన తర్వాత మేకలు ఇంటికి బయలుదేరుతాయి. ఏంటి? చీకటి అయిన తర్వాత మేకలు అనేటివి ఇంటికి బయలుదేరుతాయి. తర్వాత అనేది వచ్చింది కదా. సత్కథలు వినుడున్ సంచిత కర్మ తొలంగున్. సత్కథలు అంటే మంచి కథలు, వినుడున్ అంటే వినడం వల్ల, సంచిత కర్మలు అంటే మనం చేసిన కర్మలు, మనం చేసిన చెడు కర్మలు తొలంగున్ అంటే తొలగిపోతాయి. సత్కథలు విన్న తర్వాత, మంచి కథలు విన్న తర్వాత మనం చేసే కర్మలు తొలంగున్ అంటే తొలగిపోతాయి. ఇందులో తర్వాత అనేది వచ్చింది కదా. క్వార్థకము అంటే ఏంటిదంటే భూతకాల అసమాపక్రియను క్వార్థకం అంటారు. వ్యతిరేక క్వార్థకం అంటే క్వార్థకానికి వ్యతిరేకమే వ్యతిరేక క్వార్థకం. శత్రార్థకము అంటే వర్తమాన అసమాపక్రియను శత్రార్థకం అంటారు. అలాగే ఛేదార్థకం అంటే భవిష్యత్కాల అసమాపక్రియను ఛేదార్థకం అంటారు. అనంతర్యార్థకం అంటే అనంతరం, తర్వాత అనే అర్థం ఉపయోగిస్తుంది అనంతర్యార్థ. తుమున్నార్థకం అంటే ఒక పనికి నిమిత్తమైన మరొక పనిని సూచించేదే తుమున్నార్థకం. ఈరోజు వీడియోలో మనము అసమాపక్రియ రూపాల గురించి తెలుసుకున్నాం కదా. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోని మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.